పురాణాల్లో యజ్ఞాలు చేసేటప్పుడు రాక్షస మూకలు అడ్డుకునేవని చదువుకున్నాం. ఇప్పుడు పాకిస్తాన్ రూపంలో చూస్తున్నాం. అయోధ్యలో రామమందిర నిర్మాణానికి తొలి ఇటుక పేర్చిన దగ్గర నుంచి శ్రీరాముడిపై పడి ఏడుస్తున్న పాకిస్తాన్ రామ మందిరంపై కాషాయ పతాకం రెపరెపలాడటాన్ని జీర్ణించుకోలేకపోతుంది. దేశమంతా రామనామాన్ని జపిస్తున్న వేళ ఆ రాముడి మందిరంపైనే విషాన్ని చిమ్ముతూ ప్రకటన విడుదల చేసింది. మతపరమైన మైనారిటీలపై భారత్లో అణచివేతలు జరుగుతున్నాయని లేనిపోని నిందలు మోపింది. అక్కడితో ఆగకుండా భారత్లో మైనారిటీలను కాపాడాలంటూ ఐక్యరాజ్య సమితినే రిక్వెస్ట్ చేసింది. దీనికి భారత నెటిజన్లు అంతే ధీటుగా బదులిస్తున్నారు. ఇంతకు రామమందిరంపై ఉగ్రదేశం ఎందుకిలా రెచ్చిపోతుంది? పదే పదే బాబ్రీ మసీదును ప్రస్తావించడం వెనుక పాకిస్తాన్ ఉద్దేశమేంటి? Let's watch.
Ayodhya రామమందిరంపై విషం చిమ్ముతున్న ఉగ్రదేశం. హిందుత్వ విస్తరణగా పేర్కొంటూ మోడీ సర్కార్పై నిందలు. అయోధ్య రామమందిరంపై పాక్ ఎందుకిలా రెచ్చిపోతోంది?
ये धर्म ध्वजा केवल एक ध्वजा नहीं, ये भारतीय सभ्यता के पुनर्जागरण का ध्वज है। इसका भगवा रंग, इस पर रचित सूर्य वंश की ख्याति, वर्णित ओम शब्द और अंकित कोविदार वृक्ष राम राज्य की कीर्ति को प्रतिरूपित करता है। ये धर्म ध्वज आह्वान करेगा, सत्यमेव जयते।
అయోధ్య నగరిలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ తర్వాత మళ్లీ అలాంటి పవిత్రమైన చారిత్రక ఘట్టం ఇదే. భవ్య రామమందిర ప్రధాన శిఖరంపై ధర్మధ్వజాన్ని ఆవిష్కరించిన క్షణాన యావత్ దేశం పులకించిపోయింది. ఆలయంపై ధ్వజం రెపరెపలాడగానే దానికి ప్రధాని మోడీ రెండు చేతులు జోడించి దండం పెట్టారు. ఆ సమయంలో ప్రధాని చేతులు వణికే. మోడీ మాత్రమే కాదు, ప్రతి హిందువు తన్మయత్వంతో కనిపించారు. అయోధ్యలో రామమందిరం పునర్నిర్మించాలన్న శతాబ్దాల నాటి కల నెరవేరడంతో కోట్లాది మంది హిందువులు పులకించిపోయారు. దేశవ్యాప్తంగా జై శ్రీరామ్ నినాదాలు వినిపించాయి. ఆ నినాదాల రీసౌండ్ పాకిస్తాన్ వరకు వినిపించింది. భారత్ ఇంత సంతోషంగా ఉంటే ఎలా అనుకుందో ఏమో, ధ్వజారోహణం జరిగి ఇరవై నాలుగు గంటలు కూడా గడవకముందే కడుపు మంట బయటపెట్టుకుంది. అయోధ్య రామమందిరంపై నిలువెల్లా విషం చిమ్మింది. ఇది అయోధ్య రామమందిరంపై పాకిస్తాన్ కడుపు మంట. చారిత్రాత్మక బాబ్రీ మసీదు ఉన్న స్థలంలో నిర్మించిన రామమందిరమంటూ పాకిస్తాన్ విదేశాంగ శాఖ కార్యాలయం సుదీర్ఘ ప్రకటన విడుదల చేసింది. రామమందిరం భారత్లోని మతపరమైన మైనారిటీలపై విస్తృత స్థాయిలో ఒత్తిడి తీసుకురావడంతో పాటు ముస్లిం సాంస్కృతిక మత వారసత్వాన్ని క్షీణింపజేసే ప్రయత్నాలను ప్రతిబింబిస్తుందని నోటికొచ్చింది పేలింది. భారత్లో పెరుగుతున్న ఇస్లామోఫోబియా, ద్వేషపూరిత ప్రసంగం, ద్వేషపూరిత దాడులను అంతర్జాతీయ సమాజం గుర్తించాలంటూ పిలుపునిచ్చింది. ఇస్లామిక్ వారసత్వాన్ని కాపాడటంలో, అన్ని మైనారిటీల మత సాంస్కృతిక హక్కుల రక్షణ నిర్ధారించడంలో ఐక్యరాజ్య సమితి, ఇతర అంతర్జాతీయ సంస్థలు నిర్మాణాత్మక పాత్ర పోషించాలని పిలుపునిచ్చింది. ముస్లింలు సహా అన్ని మత సమాజాలకు భద్రత కల్పించడం ద్వారా అంతర్జాతీయ మానవ హక్కులకు అనుగుణంగా వ్యవహరించాలని మోడీ ప్రభుత్వానికి సూచనలు కూడా చేసింది. ఇదంతా అయోధ్య అద్భుతాన్ని చూడలేక కడుపు మంటతో చేసిందే. ఇప్పుడే కాదు, అయోధ్యపై పిచ్చి ప్రేలాపనలు గతంలోనూ పేలింది. గత ఏడాది అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా పాకిస్తాన్ చేసిన ప్రకటనే ఇది. భారత్లోని అయోధ్య నగరంలో కూల్చివేసిన బాబ్రీ మసీదు స్థానంలో రామమందిరం నిర్మించడాన్ని పాకిస్తాన్ తీవ్రంగా ఖండిస్తోందని ఆ ప్రకటనలో తెలిపింది. అంతటితో ఆగకుండా బాబ్రీ మసీదు ఉన్న స్థలంలో నిర్మించిన రామమందిరం రాబోయే కాలంలో భారత ప్రజాస్వామ్యానికి మచ్చగా మిగులుతుందని పేర్కొంది. మరి ముఖ్యంగా వారణాసిలోని జ్ఞానవాపి మసీదు, మధురలోని షాహీ ఈద్గా మసీదుతో సహా మసీదుల జాబితా పెరుగుతోందని తెలిపింది. ఇది అపవిత్రత, విధ్వంసం అంటూ పాక్ ప్రభుత్వం విడుదల చేసిన ప్రకటనలో పిచ్చి ప్రేలాపనలు చేసింది. అయోధ్యలో నిర్వహించిన రామమందిర ప్రారంభోత్సవం గత ముప్పై ఒక్కేళ్లుగా భారత్లో పెరుగుతున్న మెజారిటీవాదాన్ని సూచిస్తుందని పేర్కొంది. భారత్లో సామాజిక, ఆర్థిక, రాజకీయాల్లో ముస్లింలను దిగజార్చే ప్రయత్నం ప్రభుత్వం చేస్తోందని ఆరోపించింది. ముస్లింలు వారి పవిత్ర స్థలాల్లో మతపరమైన మైనారిటీల భద్రతను నిర్ధారించాలని భారత ప్రభుత్వాన్ని కోరింది. అప్పుడే భారత నెటిజన్లు పాక్ను ఓ ఆట ఆడుకున్నారు. నిత్యం ఉగ్రవాదం, మైనారిటీల హింసతో ఉండే పాకిస్తాన్ భారత్కు నీతులు చెప్పడం ఏంటని ఎదురుదాడి చేశారు. ఇప్పుడు కూడా అదే రిపీట్ అవుతోంది. మైనారిటీల అణచివేతలో పాకిస్తాన్ ప్రపంచ దేశాల్లోనే ముందు వరుసలో ఉంది. అలాంటి దేశం భారత్కు నీతి సూక్తులు చెప్పడం విడ్డూరంగా ఉందంటూ నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. పాకిస్తాన్లోని హిందువులు, క్రిస్టియన్లు, అహ్మదీలపై జరుగుతున్న దాడులపై ఇస్లామాబాద్ మౌనం వహించడాన్ని గుర్తు చేస్తూ ఏకీపారేస్తున్నారు. పాకిస్తాన్లో హిందూ బాలికలు, మహిళల కిడ్నాప్, బలవంతపు మతమార్పిడి, అత్యాచారాలు నిత్యం జరుగుతున్నాయని పేర్కొన్నారు. ఇలాంటి వాటిపై పాక్ ప్రభుత్వం స్పందించకుండా భారత అంతర్గత విషయాల్లో తలదూర్చడం ఎందుకు అని మండిపడుతున్నారు. రెండు వేల ఇరవై ఐదులోనూ పాకిస్తాన్ అంతటా క్రైస్తవులు, హిందువులపై హింస, వేధింపులు కొనసాగాయి. రెండు వేల ఇరవై ఐదు జూన్లో జరాన్వాలాలోని ఉగ్రవాద వ్యతిరేక కోర్టు రెండు వేల ఇరవై మూడులో అల్లర్లు చేసి చర్చిని తగులబెట్టిన కేసులో నిందితులుగా ఉన్న పది మందిని నిర్దోషులుగా విడుదల చేసింది. సింధ్, పంజాబ్ రాష్ట్రాల్లో సున్నీ ముస్లిం పురుషులతో క్రైస్తవ, హిందూ బాలికల్ని బలవంతంగా వివాహం చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే మైనారిటీలపై అణచివేతల్లో పాకిస్తాన్ తర్వాతే ఏ దేశమైనా. అలాంటి దేశం భారత్కు లెక్చర్లు ఇవ్వడం హాస్యాస్పదం కాక ఇంకేంటి? అందుకే ఉగ్రదేశంపై నెటిజన్లు ఈ రేంజ్లో విరుచుకుపడుతున్నారు.
We have seen.
The reported remarks and reject them with the contempt they deserve. As a country with a deeply stained record of bigotry, repression, and systemic mistreatment of its minorities, Pakistan has no moral standing to lecture others. Rather than delivering hypocritical homilies, Pakistan would do better to turn its gaze inwards and focus on its own abysmal human rights records.
కానీ పాకిస్తాన్ పదే పదే బాబ్రీ మసీదు ప్రస్తావన ఎందుకు చేస్తున్నట్టు? భారత్ ఎదగకూడదు, నిత్యం మత కల్లోలాలతో రగులుతూ ఉండాలి. విద్వేషం, విభజన పునాదులపై పురుడు పోసుకున్న పాక్ ఏకైక లక్ష్యం ఇదే. తాను ఎదగకపోయినా పర్లేదు, భారత్ ఎదగకూడదని అనుకుంటుంది. తమ దేశ ప్రజలు ఆకలి చావులు చచ్చినా పట్టించుకోదు. భారత్లో మాత్రం రక్తపాతం కళ్లజూడాలని అనుకుంటుంది. అలాంటిది భారత్లో మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి బాబ్రీ మసీదు కంటే వివాదాస్పద అంశం ఏముంటుంది? అందుకే రామమందిరం ప్రస్తావన తెచ్చిన ప్రతిసారి బాబ్రీ మసీదును గుర్తు చేసి ముస్లిం వర్గాన్ని అల్లర్లకు ప్రేరేపించే ప్రయత్నాలు చేస్తోంది. కానీ ఆ ప్రయత్నాలు ఎన్నటికీ వర్కౌట్ కావు. ఎందుకంటే బాబ్రీ మసీదు వివాదం సుప్రీంకోర్టు తీర్పుతోనే సమసిపోయింది. ఇంకా ఆ మసీదు పేరు చెప్పి భారత్లో మత కల్లోలాలు సృష్టించాలనుకుంటే అంతకు మించిన మూర్ఖత్వం మరేదీ ఉండదు. అన్నింటికీ మించి రామమందిర నిర్మాణంపై ప్రపంచమంతా పాజిటివ్గా స్పందిస్తున్న వేళ పాకిస్తాన్ లాంటి ఉగ్రవాద దేశం ఎంత గొంతు చించుకున్నా ఎవ్వరూ పట్టించుకోరు.